హాయ్ అండి, ఇవాళ ఇంట్లో నెయ్యి కాసాను. చూడండి ఎంత బాగుందో నెయ్యి, మీకు చూపిస్తాను. నేను రోజు సాయంకాలం పూట 1 లీటర్ పాలు తీసుకుంటానండి, గేదె పాలు. చూడండి, పాలు అట్లా ఒక గిన్నెలోకి వంపేస్తున్నాను మొత్తము. ప్యాకెట్ పాలు అయితే వాడనండి, నేను గేదె పాలే తీసుకుంటాను. ఎందుకంటే పిల్లలు అందుకు తాగటానికి అందుకు బాగుంటాయని గేదె పాలే తీసుకుంటాను. అందుకని నేను పాలు మొత్తం అట్లా సిమ్లో పెట్టి, హైలో కాకుండా సిమ్లో పెట్టి కాస్తానండి. సిమ్లో పెడితే ఏంటంటే నిదానంగా కాగుతాయి కాబట్టి మీగడ అనేది బాగా బాగా వస్తుంది, పాలు కూడా ఏ స్మెల్ రావు. అందుకని నేను అట్లా హైలో పెట్టకుండా సిమ్లో పెట్టి కాస్తాను. అట్లాగా అట్లండి, అట్లా బాగా నిదానంగా కాయాలి. అట్లా బాగా మీగడ అనేది పైకి బాగా మీగడ కడుతుంది. అట్లా బాగా పొంగొచ్చేలా కాయాలి. కాసిన తర్వాత ఇంకా ఫ్యాన్ కింద కొద్దిసేపు చల్లారి పెడతాను. చల్లారి పెట్టి ఇంకా అట్లా తోడేస్తాను పాలు. అట్లా కొంచెం మజ్జిగ తీసుకొని అట్లా తోడు పెడతాను. తోడు పెట్టి మూత మూసామనుకో తెల్లారేసరికి పెరుగు బాగా బాగుంటుందండి, పులుసదు. మనం ఎక్కువ వేయకూడదండి, తోడు కూడా కొంచెమే మజ్జిగ వేయాలి. చూడండి గట్టిగా తోడుకుంది, అదిగోండి. ఇంకా మీగడంతా పైపేదంతా తీసి ఒక బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెడతాను డైలీ. అట్లా బాక్స్లో వేసి ఒక 5-6 రోజులు అట్లా 5 డేస్ లేక 5 డేస్ దాకా తీస్తాను. మరి ఎక్కువ రోజులు ఉంటే బాగోదని 5 డేస్కి ఏంటంటే అట్లా పెట్టి బాక్స్లో వేసి మళ్ళీ మూత వేసి ఫ్రిడ్జ్లో ఉంచుతాను. అట్లా మీగడంతా ఇంకా 5 డేస్ తర్వాత మొత్తం బయటికి తీసి బాక్స్ నిండిద్దండి. మొత్తం అట్లా ఒక గిన్నెలోకి తీసుకొని మీగడంతా అట్లా మొత్తం ఒక గిన్నెలోకి తీసుకొని ఇంకా అవి మజ్జిగ చేస్తానండి. మజ్జిగ చేస్తే మనం ఇంట్లోనే నేను బయట నుంచి అయితే అస్సలు కొనను, నేను ఎప్పుడు ఇంట్లోనే నేను అలా తయారు చేసుకుంటాను. మన ఇష్టం అండి, లీటరే తీసుకోవాలనేది ఏం లేదు. ఎన్ని తీసుకున్నా పై మీగడ అనేది నేను కొంచెం తీస్తాను పక్కకు. ఎందుకంటే నెయ్యి బయట కొనాలంటే అంత కల్తీగా ఉందండి, అసలు బాగుండట్లేదు, మంచి స్మెల్ ఉండదు, ఏం కలుపుతారో మనకు తెలియదు. అందుకని నేను ఎప్పుడు బయట ఎప్పుడు కొనను. ఇలా మొత్తం కొంచెమైనా సరే నేను ఇలా ఉంచుకుంటాను. అట్లా మజ్జిగ అయితే నేను మిక్సీకైనా అలా మజ్జిగ చేస్తాను. తొందరగా ఒక 2-3 నిమిషాల్లోకే వెన్న తయారవుతుంది. మనం ఇంట్లోనే ఇలా తయారు చేసుకునే నెయ్యి చాలా బాగుంటుంది, అసలు స్మెల్ అందుకు బాగుంటుంది. మనం ఇంట్లో ఆర్గానిక్గా బాగుంటుంది. ఇప్పుడు పాలలోనే కల్తీ కలుస్తుంది, మళ్ళీ మన నెయ్యి కూడా బయట తెచ్చుకుంటే దాంట్లో ఇంకేం కలుపుతారని నేను ఎప్పుడు తేను నెయ్యి. నేను ఇంట్లోనే అట్లా తయారు చేసుకుంటాను.
అట్లా బాగా ఇదివరకు అయితేనేమో మనం చేత్తోనే ఇట్లా చిలికే వాళ్ళం. ఇప్పుడు అన్నీ వచ్చాయి కదండి టెక్నాలజీ. ఇంకా ఇట్లా మజ్జిగ చేసే దాంట్లో అలా చేస్తాను, తొందరగా అయిపోతుంది. వెన్న కూడా బాగా వస్తుంది అసలు. అట్లా ఎంత 2-3 నిమిషాలు అట్లా అన్నామనుకో ఇంకా వెన్న తొందరగా వచ్చేస్తుంది. మనం డైలీ వాడుకోవటానికి పిల్లలకైనా చాలా బాగుంటుంది. ఇంట్లో మనం ఆర్గానిక్గా బయట కొన్నా అనుకో ఆ డబ్బా 100 గ్రాములు డబ్బా, 200 గ్రాముల డబ్బా, అది మూత తీయంగానే అదొకలాగా స్మెల్ వస్తుందండి, అసలు బాగుండట్లేదు. ఒకసారి సంక్రాంతికి తెప్పించాను కానీ ఆ స్మెల్ నాకు అసలు పడట్లేదు. అందుకని నేను ఎప్పుడు ఇంట్లో ఇలాగే తయారు చేస్తాను. అలా నీట్గా బాగా నీట్గా బాగా వస్తుందండి. అలా మొత్తం తీసిన తర్వాత మనం పక్కన కూడా కొంచెం కూల్ వాటర్ పెట్టుకొని ఇదంతా తీసిందంతా పక్కన గిన్నెలో వేస్తే అది ఇంకా నీట్గా బాగా క్లీన్గా అవుతుంది. మజ్జిగ అనేది కూడా ఏమీ రాదు. అదిగండి కూల్ వాటరు ఒక గిన్నెలో నేను సపరేట్గా పెట్టుకున్నాను. మనం డైలీ వాడుకోవటానికైనా ఏదైనా పండగలకైనా మన ఇంట్లో మనం బయట కొనకుండా ఇలా తయారు చేసుకోవచ్చు. అదిగోండి అట్లా తీసి మొత్తం మళ్ళీ పక్కన గిన్నెలో వాటర్లో మళ్ళీ కడుగుతానండి. అది ఎందుకంటే మజ్జిగ కొంచెం ఉంటాయి కదా, ఎంత బాగా తీసినా అది కాసేటప్పుడు స్మెల్ వస్తుంది, బాగా నిల్వ ఉండదని నేను మళ్ళీ ఒక 2 సార్లు శుభ్రం చేస్తాను. మొత్తం అట్లా వెన్న ఒక పక్కకు తీసి మొత్తం అట్లా కడిగేస్తాను. ఎక్కడన్నా మజ్జిగ లాంటిది ఉన్నా కూడా మొత్తం పోతుంది. అలా మొత్తం కడిగిన తర్వాత అదిగోండి అంత కడిగితే అట్లా నీట్గా బాగుంటుంది, ఏ స్మెల్ ఏది ఉండదండి. అట్లా మళ్ళీ ఇది కూడా గ్యాస్ మీద పెట్టి ఎమ్మటే కాస్తానండి. నేను వెన్న తీసి మళ్ళీ పక్కన పెట్టి అదొక స్మెల్ వస్తుందని ఎప్పటికప్పుడు కాసి పెడతాను. అంటే ఇది కూడా సిమ్లో పెట్టుకోవాలండి, హైలో పెట్టకూడదు. హైలో పెడితే ఏమైందంటే అది మాడిపోతుంది. అందుకని సిమ్లో పెట్టామనుకో బాగా నిదానంగా బాగా కాగుతుంది, వాటర్ ఏం లేదు. ఇంకా చూడండి ఎంత బాగా నీట్గా ఉందో వెన్న. మనం అప్పుడప్పుడు చేసుకునే వెన్న కదండి, బాగా బాగా అసలు తాజాగా ఉంటుంది, స్మెల్ అందుకు చాలా బాగుంటుంది. అట్లా గట్టి తీసుకొని తిప్పుతూ ఉండాలి, లేకపోతే ఎంత సిమ్లో పెట్టినా కూడా అది పైకి పొంగులాగా వస్తుంది, పొంగుతుంది. అందుకని నేను దగ్గరుండి అలా తిప్పుతూ ఉంటాను. అలా తిప్పుతూ ఉంటే ఏంటంటే బాగా నీట్గా ఒక సైడు కాగి ఒక సైడు కాకుండా ఉండదు, బాగా నీట్గా అంతా బాగా కాగుతుంది. లేదంటేనా తొందరగా అడుగు మాడిపోతుందండి కింద.
అట్లా కాగే ముందు ఇంకా దగ్గరకు వచ్చిన తర్వాత నేనేం చేస్తానంటే నెయ్యి కాగిన తర్వాత ఒక తమలపాకు అయితే వేస్తాను. చిన్నప్పటి నుంచి నాకు అలవాటు, మా ఇంట్లో పెద్దవాళ్ళు అప్పుడు అలాగే వేసేవాళ్ళు. అది మన గార్డెన్లోదే అండి తమలపాకు తాజాగా. అట్లా ఒక ఆకు కోసుకొచ్చి శుభ్రంగా కడిగి అట్లా కాగునీకి వచ్చింది కదా, అట్లా ఒక నిమిషం అట్లా ఉంచేసి నేనైతే కొంచెం ఎర్రగానే కాస్తాను, ఎందుకంటే బాగుంటుందని. కొంచెం ఇట్లా తెల్లగా ఉన్నప్పుడు ఆఫ్ చేసాను అనుకో కొంచెం స్మెల్ లాగా ఉంటుంది, అందుకని కొంచెం కలర్ మారేదాకానే కాస్తాను. తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది అసలు. కొంచెం ఆరిన తర్వాత ఎంత బాగుంటుందో అసలు నెయ్యి. ఇంకా తమలపాకు కూడా అది కోసుకొచ్చాను కదా, మొత్తం డస్ట్ అది పడి ఉంటుందని శుభ్రంగా కడిగాను. తమలపాకు వేస్తే ఏంటంటే మంచి స్మెల్ బాగుంటుంది అసలు, నెయ్యి చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. అది చూడండి ఇంకా కలర్ వచ్చింది కదా, సరిపోతుంది. ఇప్పుడు తమలపాకు వేసి ఒక 5 నిమిషాలు అట్లా మూత పెట్టామనుకో, అదిగోండి మూత పెట్టామనుకో అసలు మంచి స్మెల్ అండి అసలు. ఈ మనం దాకా మజ్జిగ చేసాం కదా, ఆ మజ్జిగ కూడా అసలు వేస్ట్ ఏం చేయొద్దండి. అసలు ఈ ఎండాకాలంలో అసలు ఒక గ్లాస్ తాగినా ఎంత కడుపు బాగా ఆరోగ్యంగా ఉంటుంది. మేమైతే కింద పోయామండి అసలు, అందరం ఇంట్లో ఆ రోజు మొత్తం అందరం మజ్జిగనే తాగుతాము. లేదంటే గిన మనం ఉప్పు మిరపకాయలు ఉంటాయి కదండి, చల్ల మిరపకాయ అంటే అది కూడా వేసుకోవచ్చు. అదిగోండి తమలపాకు అలా అయింది. అదైతే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే పిల్లలు లేరు, స్కూల్కి వెళ్ళారు, అందుకని పక్కన పెట్టినాను. నెయ్యి చూడండి మంచి కలర్ వచ్చింది. ఇంకా కొంచెం చల్లారిన తర్వాత మనం వేరే జార్లోకి అలా కొంచెం వడగట్టుకుంటే గసి లాంటిదంతా అడుక్కు వస్తుందని నేను అట్లా జాగ్రత్త అట్లా వడగట్టాను. చూడండి కలర్ ఎంత బాగుందో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందని కామెంట్ చేయండి. చూడండి మీరు కూడా ఇలా ట్రై చేయండి. నెయ్యి ఎంత అసలు చాలా బాగుంటుందండి. మనం ఇంట్లో స్వచ్ఛంగా చేసుకున్న ఆర్గానిక్ నెయ్యి అండి ఇది. చూడండి కలర్ చూడు ఎంత బాగుందో. మనం బయట కొంటే ఇలా ఉండదండి. చూడండి కలర్ ఎంత బాగా వచ్చిందో. మీరు ఎలాగా చేస్తారో ఒకసారి కామెంట్ చేయండి.